చదలవాడ గ్రామంలో వేంచేసిన శ్రీ రఘునాయక స్వామి వారికి జరుగుతున్న రెండు వందల నలభైవ వార్షిక కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ధర్మకర్తల మండలి chairman, founder family member Uppala Venkatalakshmi Narasimhacharyulu దంపతులు పీటల మీద కూర్చొని కళ్యాణ క్రతువు జరిపించారు. కంకణధారణ, యజ్ఞోపవీతం, పట్టు వస్త్రాల సమర్పణ, మాంగళ్యధారణ, తలంబ్రాల కార్యక్రమాన్ని వైఖానస ఆగమయుక్తంగా అర్చక స్వాములు జరిపించారు. చదలవాడ రఘునాయక స్వామి కళ్యాణం సందర్భంగా తలంబ్రాలు సమర్పించే సమయంలో గరుడ పక్షులు ఆకాశంలో ప్రదక్షిణ చేయటం ఇక్కడ ఆనవాయితీగా వస్తున్న ఆచారం. అలానే తలంబ్రాల సమయానికి ఆకాశంలో గరుడ పక్షులు ప్రదక్షిణ చేయటం, భక్తులు ఒక్కసారిగా వాటిని దర్శించి గోవింద శ్రీరామనామ స్మరణం చేశారు. ఈ నామస్మరణతో చదలవాడ గ్రామం మారుమోగింది. వేలాదిగా భక్తులు కళ్యాణాన్ని, తలంబ్రాల కార్యక్రమాన్ని వీక్షించేందుకు తరలివచ్చారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఈవో బి అనిల్ కుమార్ ఏర్పాట్లు చేశారు. డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పోలీసు బందోబస్తును నిర్వహించారు. కళ్యాణ ఉభయదాతలుగా మద్దిరాలపాడుకు చెందిన పెనుబోతు వంశస్థులు వ్యవహరించారు. కార్యక్రమంలో ధర్మకర్తల మండలి సభ్యులు చదలవాడ వెంకటకృష్ణయ్య, పెనుబోతు మల్లికార్జునరావు, గుర్రం ఈశ్వరమ్మ, ఎద్దల నాగమల్లేశ్వరి, కొచ్చెర్ల విజయలక్ష్మి, అర్చక స్వామి ధీరేంద్ర త్రిపాఠి పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా రచయితల సంఘం అధ్యక్షుడు పొన్నూరు వెంకట శ్రీనివాసులు కళ్యాణ క్రతువుకు వ్యాఖ్యాతగా వ్యవహరించారు.
చూడండి, మీరు కూడా వధూవరులు ఎవరైతే ఉంటారో, భార్యాభర్తలు ఎవరు ఉంటారో వారికి వివాహాలు అయితే మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా అంటాం.
ఐదు వందల రూపాయలు.
కానీ స్వామివారికి జరిగేటటువంటి కళ్యాణంలో మాంగళ్యం తంతునా నేనా లోకరక్షణ
వడ్డే ఇంద్రమ్మ గారు లోకరక్షణ హేతున కంఠే వంద రూపాయలు.
అలా ఇప్పుడు సంపూర్ణంగా జరిగింది. ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా స్వామివారి యొక్క ఆశీర్వచనాన్ని కూడా
చంద్రబాబు గారు యాభై రూపాయలు విరాళాలు ఇచ్చే దాతలు ఎవరైనా
చేస్తారు.
మైన మైనంపాడు నుంచి వచ్చినటువంటి మాధవి ఎక్కడున్నా పోలీస్ హెల్ప్ డెస్క్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఉంటే ఇక్కడ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మైనంపాడు నుంచి వచ్చినటువంటి మాధవి ఎక్కడ ఎక్కడున్నా పోలీస్ హెల్ప్ డెస్క్.
గుణక్షీర నివేదన కార్యక్రమం స్వామివారు అమ్మవారికి, అమ్మవారు స్వామివారికి చక్కగా ఆ గుణ
గుంజి కాంతారావు నూట పది రూపాయలు. గరికపాటి సురేష్ గారు వంద రూపాయలు. బెజవాడ సీతమ్మ గారు ఏకాసనహావాసనస్తు ఇందువాసనే శ్రీవాసనే నక్షత్రే
మా ఆకాశంలో చూస్తున్నారు కదా, తొమ్మిది మంది గరుడాళ్వార్లు వచ్చేసారు. చూడండి, ఇందాకటి దాకా ఎండ ఉంది, ఆ ఎండలు కూడా, ఎందుకంటే ఎండలు కూడా గరుడాళ్వారి యొక్క రెక్కలు కప్పేసినట్లుగా మనకి చల్లటి వాతావరణం ఏర్పడింది. తొమ్మిది మంది గరుడ.
మమ అనాది అవిద్యా వాసనయా ప్రవర్తమాని శ్రీనారాయణ.
పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్యా.